హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య నూట నలభై నాలుగవ జయంతి సంస్మరణ సేకరణాంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భోగరాజు పట్టాభి సీతారామయ్య నూట నలభై నాలుగవ జయంతి సంస్మరణ ఇక వినండి. స్వాతంత్ర సమరయోధులు, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ పార్లమెంటు సభ్యులు, మధ్యప్రదేశ్ గవర్నర్, ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు, తెలుగు భాషకు తెలుగు జాతికి ఎన్నో చిరస్మరణీయ సేవలను అందించిన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి నూట నలభై నాలుగవ జయంతి సంస్మరణ. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు పశ్చిమ గోదావరి జిల్లా గుండుగొలను గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై నవంబర్ ఇరవై నాలుగున ఆరు వేల నియోగి బ్రాహ్మణుల ఇంటిలో పట్టాభి జన్మించారు. వారి ఇంట్లో ప్రతి సంవత్సరం రామ పట్టాభిషేకం జరిపే ఆచారం ఉండేది. అందుకే తల్లిదండ్రులు పట్టాభి సీతారామయ్య అనే పేరు పెట్టారు. వారి తండ్రి భోగరాజు వెంకట సుబ్రహ్మణ్యం పంతులు గుండుగొలను రామకరణంగా పనిచేసేవారు. సీతారామయ్యకు ఒక అన్న, ఆరుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఇతని నాలుగవ ఏటనే తండ్రి మరణించటంతో కుటుంబ భారం తల్లి గంగమ్మ మీద పడింది. పిల్లల విద్యాభ్యాసం కొరకు ఆమె తన కుటుంబాన్ని ఏలూరుకు తరలించారు. ఇతడు తన ప్రాథమిక విద్యను ఏలూరులోని మిషన్ హై స్కూల్లో చదివాడు. అక్కడ మెట్రికులేషన్ పూర్తయిన తరువాత బందర్లోని నోబెల్ కాలేజీలో ఎఫ్ఏ పరీక్ష ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడైనాడు. అక్కడ రఘుపతి వెంకటరత్నం నాయుడుకు ఇతడు ప్రియ శిష్యుడు. ఉన్నత విద్యకై మద్రాస్, అదే నేటి చెన్నై వెళ్ళి మద్రాస్ క్రైస్తవ కళాశాల నుండి బిఏ డిగ్రీ పంతొమ్మిది వందల సంవత్సరంలో పొందారు. ఆ తరువాత అతడు మద్రాసులోని ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీసీఎం డిగ్రీ పంతొమ్మిది వందల ఐదులో సాధించి డాక్టర్ కావాలనే తన ఆశయాన్ని నెరవేర్చుకున్నారు.
స్వాతంత్ర సమరయోధుడు, కాంగ్రెస్ నాయకుడిగా ఆయన ఎదగటంలో చదువు పూర్తయిన తర్వాత మచిలీపట్నంలో డాక్టర్గా ప్రాక్టీస్ పెట్టారు. కానీ లాభదాయకమైన సంపాదనను వదులుకొని గాంధీచే ప్రభావితుడై బ్రిటిషు వారికి వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీలో పట్టాభి గాంధీజీకి అతి సన్నిహితంగా ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి అతివాద అభ్యర్థి అయిన సుభాష్ చంద్రబోస్కు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ అభిమతానికి దగ్గరైన వాడిగా పట్టాభిని పోటీలో నిలబెట్టారు. అయితే నేతాజీపై పెరుగుతున్న ప్రాబల్యం, పట్టాభి స్వాతంత్రానంతరం తమిళ ఆధిపత్యమున్న కొన్ని జిల్లాలను భావి తెలుగు రాష్ట్రంలో కలపటానికి మద్దతునిస్తున్నాడన్న భావన ఈయన ఓటమికి కారణమైంది. పట్టాభి ఓటమి తన ఓటమిగా గాంధీజీ భావించి బాధపడ్డారు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికల్లో పురుషోత్తమదాస్ టాండన్పై గెలిచి స్వతంత్ర భారత తొలి కాంగ్రెస్ అధ్యక్షుడిగా అవతరించారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమ ప్రారంభంలో కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ వర్గంలో పనిచేస్తూ ఉండగా మొత్తం కార్యాచరణ వర్గ సహితంగా పట్టాభిని అరెస్టు చేసి మూడేళ్ల పాటు అహ్మద్నగర్ కోటలో బయటి వ్యక్తులెవరితో సంబంధాలు లేకుండా బంధించి చిత్రహింసల పాలు చేశారు. బందీగా ఉన్న ఈ సమయంలో పట్టాభి తన దినచర్యను గూర్చి విస్తారమైన డైరీ రాశారు. దీనినే ఆ తదనంతరం ఫెదర్స్ అండ్ స్టోన్స్గా ప్రచురించారు. పట్టాభి గారు పంతొమ్మిది వందల ఏడులో బాంబే కాంగ్రెస్ సభలకు హాజరై స్వదేశీ నినాదం మీద ప్రసంగించారు. అదే సంవత్సరం లాల్ బాల్ పాల్ త్రయంలోని బిపిన్ చంద్రపాల్ ఆంధ్రలో పర్యటించారు. దాని ఫలితంగా కోస్తాంధ్రలో జాతీయోద్యమానికి నూతన ఉత్తేజం చేకూరింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగిన మొదటి మితవాద కాంగ్రెస్కు పట్టాభి హాజరయ్యారు. బందర్లో జాతీయ కళాశాల స్థాపన ఉద్దేశం ఏర్పడింది. పంతొమ్మిది వందల పదిలో బందర్లో ఆంధ్ర జాతీయ కళాశాల స్థాపించబడింది. ఆ కళాశాలలో పంతొమ్మిది వందల పద్నాలుగులో కుటీర పరిశ్రమలు, పంతొమ్మిది వందల పదహారులో చేనేత ప్రవేశం పెట్టారు వీరు. గాంధీజీ గారు ఆ కళాశాలను పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై తొమ్మిదిలో దర్శించి సంతోషపడ్డారు. పంతొమ్మిది వందల పదహారులో మొదటిసారిగా పట్టాభి గారు మద్రాస్ కాంగ్రెస్ కమిటీ సహాయకుల్లో సభ్యుడయ్యారు.
రాజకీయాలకు వృత్తికి కుదరక పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్లో తన వృత్తికి స్వస్తి చెప్పారు. నాటికి ఆయన వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ప్రకాశం పంతులు గారు రెవెన్యూ మంత్రి కావటంతోనే పట్టాభి ఏఐసిసి అధ్యక్షులయ్యారు. ఆర్థికంగా కార్యక్రమాలన్నీ ఏఐసిసి చాలా సమర్థవంతంగా పనిచేసినందు అనుకుంటే పట్టాభి హయాంలో మిగతా రంగాల్లో అల్లకల్లోలం చెలరేగింది. పట్టాభి వ్యక్తిత్వము ముక్కుకు సూటిగా పోయే గుణం, మాటల్లో పరుషత్వం, అప్పుడప్పుడే చెలరేగుతున్న రెడ్డి కమ్మ భావాలు, చివరగా ఆయన చర్యలు ఈ కల్లోలానికి కారణాలు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సంజీవరెడ్డి చేతుల్లో ఐదు కోట్ల తేడాతో ఆచార్య ఎన్జీ రంగా ఓడిపోవడానికి పట్టాభి అదృశ్యహస్తం ఉంది అంటారు కొందరు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటంతో రాష్ట్ర రాజకీయాల్లో పట్టాభి ప్రాబల్యం తగ్గింది. జాతీయ రాజకీయాల్లో పట్టాభికి తుల్యమైన పాత్రను పోషించిన ఆంధ్రులు ఎక్కువ మంది లేరనే చెప్పవచ్చును. ప్రథమంలో లాల్ బాల్ పాల్ల అతివాద ధోరణి వల్ల దాని పట్ల మొగ్గు చూపిన రాను రాను పట్టాభి గాంధీజీకి దగ్గరగా సాగారు. ప్రత్యేక తెలుగు రాష్ట్ర ఉద్యమాన్ని కృషి చేసినటువంటి వారిలో తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేక రాష్ట్రం ఉండాలని దాని కొరకు పట్టాభి ఎంతగానో కృషి చేశారు. పట్టాభి చొరవతోనే ఆంధ్ర రాష్ట్రోద్యమానికి అంకురార్పణ పంతొమ్మిది వందల ఎనిమిదిలో బందర్లో జరిగింది. బందర్ సమావేశంలో తెలుగు జిల్లాల ప్రముఖులందరూ సమావేశమై ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం గురించి చర్చించారు. ఆ తరువాతనే పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో తొలి ఆంధ్ర మహాసభగా జరిగింది. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకత గురించి పట్టాభి ఆంగ్లంలో ఒక గ్రంథమే రచించారు. పట్టాభి కృషి వల్లనే పంతొమ్మిది వందల ఇరవైలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు సూచనప్రాయంగా ఆమోదించింది. పట్టాభి వారు వ్యాపారవేత్తగా మనం పరిశీలిస్తే పట్టాభి సీతారామయ్య ఎన్నో ఆర్థిక సంస్థలను స్థాపించాడు. ఆంధ్రా బ్యాంకును పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్థాపించి Andhra insurance company, Bharat Lakshmi bank, Krishna cooperative bank మొదలైనవి ఆయనే స్థాపించారు. ఆంధ్రా బ్యాంకు ద్వారా వ్యవసాయదారులకు రుణాలిచ్చి వ్యవసాయాభివృద్ధికి తోడ్పడినారు పట్టాభి. చిన్న మొత్తంలో డిపాజిట్లు సేకరించి పొదుపును ప్రోత్సహించారు. తెలుగు భాష అభిమానిగా పట్టాభి ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసమే కాకుండా తెలుగు జిల్లాల్లో తెలుగు వాడకాన్ని పట్టాభి ఎంతగానో ప్రోత్సహించారు. తాను స్థాపించిన సంస్థలన్నింటిలోనూ తప్పనిసరిగా ఉత్తర ప్రత్యుత్తరాలు, లావాదేవీలు తెలుగులోనే జరగాలి అని నియమం పెట్టి ఆచరించాడు ఆయన. ఆయన వేషభాషల్లో ఎప్పుడూ తెలుగుతనం ఉట్టిపడుతూ ఉండేది. అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు అయినప్పటికీ గవర్నర్గా మధ్యప్రదేశ్ వెళ్ళినను వేషభాషల్లో మార్పు రాలేదు. ఇక పాత్రికేయునిగా ఆయన పాత్ర ఆయన పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మచిలీపట్నం నుండి జన్మభూమి అనే ఆంగ్ల వార పత్రికను స్థాపించారు. ఆ కాలంలో ఆంధ్ర, మద్రాసు రాష్ట్రాలలో ఆంధ్రుల సంపాదకత్వంలో వెలువడే ఆంగ్ల పత్రికలు లేవు. ఆ కొరతను తీర్చడానికి పట్టాభి సీతారామయ్య తన జన్మభూమిని ప్రారంభించాడు. ఈ పత్రిక ఇతని సంపాదకత్వంలో పంతొమ్మిది వందల ముప్పై వరకు వెలువడింది. ఈ పత్రికలోని సంపాదకీయ వ్యాసాలు ఇతని ఆంగ్ల భాషా నైపుణ్యాన్ని దేశానికి చాటింది. నాటి త్రయం పట్టాభిరామయ్య, కొంపెల్ల హనుమంతరావు, ముట్నూరు కృష్ణారావు గారు ఆ త్రయం పంతొమ్మిది వందల రెండులో కృష్ణా పత్రికను స్థాపించారు. పట్టాభి గ్రంథకర్తగా పట్టాభి రచించిన గ్రంథాల్లో కాంగ్రెస్ చరిత్ర, History of Indian National Congress అన్నిటికంటే ప్రధానమైంది. సుమారు పదహారు వందల పుటల కాంగ్రెస్ చరిత్రను కేవలం రెండు మాసాల్లో పూర్తి చేశారు ఈయన. అందులోనూ దానికి ఆధారంగా తీసుకున్న గ్రంథాలు చాలా తక్కువ. కేవలం తన జ్ఞాపక శక్తితో రాసి సంచలనం సృష్టించారు పట్టాభి. గ్రంథకర్తగా ఆయన సుప్రసిద్ధ కాంగ్రెస్ చరిత్రతో పాటు పంజాబు వధలు, ఖద్దరు, స్వరాజ్యము, భారత జాతీయ విద్య, మన నేత పరిశ్రమ ఇటువంటి పుస్తకాలను కూడా రచించాడు. విలియం టారెన్స్ రాసిన ఎంపైర్ ఇన్ ఏషియా అనే గ్రంథాన్ని తెలుగు భాషాంతీకరణ చేశారు. స్వాతంత్రానంతరం స్వాతంత్రం తరువాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కాంగ్రెస్ అధ్యక్ష పదవి పోటీలో నెగ్గి పీఠాన్ని అధిష్ఠించాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్యసభ సభ్యునిగా ఎన్నికై పార్లమెంట్లో ప్రవేశించారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు మధ్యప్రదేశ్ గవర్నర్గా పనిచేశారు. తెలుగు ప్రజలకు ఎంతగానో తోడ్పాటు అందించిన పట్టాభి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ పదిహేడున స్వర్గస్థులయ్యారు. వీరి గౌరవార్థం డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై ఏడున ఒక ప్రత్యేక తపాలా బిళ్లను విడుదల చేయటం జరిగింది. ఈ విధంగా భోగరాజు పట్టాభి సీతారామయ్య నూట నలభై నాలుగో జయంతి సందర్భంగా వారిని సంస్మరిస్తూ ఈ అంశాలను సేకరించి మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.